నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. కింగ్స్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులకు వర్చువల్ రియాలిటీ, అగ్మెంటెడ్ రియాలిటీ గురించి అవగాహన కార్యక్రమం. తిరుపతి జిల్లా సత్యవేడు పట్టణంలో వెలసి ఉన్న కింగ్స్ స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పేరెంట్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డెల్టా పబ్లికేషన్ డైరెక్టర్ పెంచల్ రాజు, బి రమేష్ హాజరయ్యారు. హాజరైన ముఖ్య అతిథుల చేతుల మీదుగా డెల్టా పబ్లికేషన్ ఎగ్జామినేషన్లో ప్రతిభ చెందిన వాళ్ళకి ముఖ్య అతిథిగా వాళ్ళ మీదుగా బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులకు డెల్టా పబ్లికేషన్ డైరెక్టర్ పెంచల్ రాజు Virtual Reality, Augmented reality గురించి విద్యార్థులకు తెలియపరిచారు.
చిన్న విషయం, இவர் தான் வந்து டெல்டா பப்ளிகேஷனுடைய ஃபவுண்டர். இப்போ நீங்க ஆன்லைன் எக்ஸாம் எழுதுறீங்களா, அவருடைய டைரக்டர் இவர் தான். என்னென்ன நடத்துறன்றது மட்டும் அவர் உங்களுக்கு எக்ஸ்பிளைன் பண்ணாங்க. ரெண்டாவது, மனு உட்காருங்க ப்ளீஸ். ரெண்டாவது பார்த்தீங்கன்னா, இந்த ஆக்மெண்ட் ரியாலிட்டி, Virtual Reality இந்த மாதிரி டெக்னாலஜியை இங்க சரௌண்டிங்ல இருக்கிற நிறைய ஸ்கூல்ஸ் இருக்குங்க. கார்பரேட் ஸ்கூல் சின்மயா, அக்காடு, ஊத்துக்கோட்டில் இருக்கிற விஷன் ஸ்கூலு, ரெண்டாவது ஆர்எம்கே, டிபிஎஸ். இந்த பேக்கேஜுக்கெல்லாம் பார்த்தீங்கன்னா 80,000த்துலேருந்து 1 லட்சம் ரூபாய் வாங்குறாங்க. நான் இது வரையும் உங்ககிட்ட இந்த டெக்னாலஜி நடத்துறதுக்கு சிங்கிள் பைசா கூட உங்ககிட்ட நான் வாங்கல. ஆமா இல்லைங்களா? இந்த ப்ரோக்ராம் கோசம் உங்ககிட்ட ஒரே ஒரு பைசா வாங்கல. ரெண்டாவது பார்த்தீங்கன்னா, இங்க இருக்கிற ஸ்கூலோட ரொம்ப லீஸ்ட் அஃபோர்டபுள் பிரைஸ்ல, கம்மி ஃபீஸ்ல வாங்குற ஒரே ஸ்கூல் நான் மட்டும்தான். நீ compare to other school, very affordable price, collect all the students, JKG to seventh standard, எல்லா கிளாஸ்லயும் ரொம்ப கம்மியில. இந்த டெக்னாலஜி என்னன்றது இங்க இருக்கிற டெல்டா பப்ளிகேஷன் அவங்க எக்ஸ்பிளைன் பண்ணாங்க. அதுக்கப்புறம் மிஸ்டர் ரமேஷ் வந்து உங்ககிட்ட பேசுவார். ஓகேங்களா? Thank you very much.
இது சரிவர கொண்டு போய் சேர்த்தோம்னா கண்டிப்பா அந்த குழந்தைங்க என்ன பண்ணுவாங்க, அதுல கண்டிப்பா டெவலப் ஆவாங்க. அவங்க கண்டிப்பா என்ன பண்ணுவாங்க.
Boys, let's go to class.
Programs run చేస్తున్నాం స్కూల్స్లో అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఒకసారి. ఒక ప్యాక్ ఇది. సో మీకు అగ్మెంటెడ్ రియాలిటీ క్లాసెస్ అని రన్ చేస్తున్నాం. పిల్లల్ని అడగండి ఒకసారి, ఆల్రెడీ క్లాసెస్ రన్ అయ్యాను. సో ఇది ఎలా ఉంటుంది, దీనివల్ల యూజ్ ఏంటి, అగ్మెంటెడ్ రియాలిటీ డెమో. సో ఇది ఏఐ టెక్నాలజీని, కొత్త టెక్నాలజీ. దీన్ని యూజ్ చేసుకొని పిల్లలకి వాళ్ళ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనమాట. అంటే టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ని మనము అంటే ఇల్యూషనేషన్ అంటే 360 డిగ్రీస్ వ్యూలో చూపిస్తాం పిల్లలకి. సో దానివల్ల ఏంటంటే కంప్లీట్గా ఐడియా వస్తుంది, ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు. సో ఒక పెన్ బుక్ చూసినప్పుడు దాని ఇంట్రెస్ట్ అంతా కూడా టెక్నాలజీ వైపు వెళ్తుంది పిల్లలకి. అంటే మీరు చూస్తూనే ఉంటారు, ఇంటి దగ్గర బుక్ ఓపెన్ చేయడానికంటే మొబైల్ ఇవ్వమని చెప్తుంటారు.
ఎక్కువ మొబైల్ కావాలి, మొబైల్ కావాలని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో మీరు ఇవ్వకుండా ఆపగలుగుతున్నారా పిల్లల్ని? అది పాసిబుల్ అవుతుంది అనుకుంటున్నారా? ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? సో మీ పిల్లలేమో ఫైనల్గా చేసే జాబ్స్ అన్ని సిస్టమ్స్ చేయాలి, మనమేమో మొబైల్ ఇవ్వం. ఇచ్చినా కరెక్ట్గా యూజ్ చేసుకున్నానికి ఇవ్వాలి. అంటే మీకు ఇప్పుడు ఒక స్మార్ట్ స్టూడెంట్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ ఐక్యూ ఎలా ఇంక్రీజ్ అయిందంటే ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్గా గూగుల్ వెళ్ళి సెర్చ్ చేసేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరెంట్గా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, దాని సొల్యూషన్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనేది వాళ్ళకే వాళ్ళే నేర్చుకునే రోజుకి వచ్చేసారు. అండ్ ChatGPT, OpenAI మీకు ఇవి తెలిసి ఉండాలి పేరెంట్గా. అంటే ఫ్యూచర్లో ఏం జరగబోతుందంటే జాబ్స్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఏఐ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఈ ఏఐ ఏం చేయబోతుందంటే మనం ఒక 100 మెంబర్స్ చేసే వర్క్ని 1 మినిట్లో చేసేస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఏం నేర్చుకోవాలి, టెక్నాలజీ నేర్చుకోవాలి. అవి నేర్చుకుంటే ఎక్కువ శాలరీస్ వస్తాయి, బాగా సెటిల్ అవుతారు. పాత తరం అంటే ఓల్డ్ ఏజ్లో మనం చదువుకునే టైంలో pen and book use చేసి రాసిన మెథడ్స్ అన్ని పోయాయి. ఇప్పుడు మేము ఈ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేసాం. ఇవి ఓఎంఆర్ ఐడియా ఉండి ఉంటుంది. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని దీంట్లోనే రాసేవాళ్ళం. ఇది కూడా ఎండ్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా ఏంటంటే ఓఎంఆర్ సిస్టమ్ వెళ్ళిపోయి ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని ఎక్కడ రాస్తున్నారు? టోటల్గా CBT, computer based test అనమాట. ఎగ్జామ్ సెంటర్స్ బిల్డ్ చేసి ఉన్నారు. అంటే ఒక్కొక్క సిటీలో ఇప్పుడు మీకు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలని మీరు అనుకున్నారు అనుకోండి, ఏదైనా డిఎస్సి కానీ గవర్నమెంట్ జాబ్స్ కోసం దేనికైనా అప్లై చేయండి. మీకు ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఇస్తున్నారు? ఎక్కడైతే కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయో ఆ సెంటర్స్ ఇచ్చేసి మీకే కదా, మీ పిల్లలకి ఇప్పుడే ఆన్లైన్ అంటే ఇంక ఫ్యూచర్ అంతా ఇంకా ఆన్లైనే కదా. సో వాళ్ళకి ఐడియా ఉండాలి, అంటే సిస్టంలో ఎగ్జామ్స్ ఎలా రాయగలగాలి, టైం మెయింటెనెన్స్. అంటే ఒక టీచర్ ఒక స్టూడెంట్కి ఏం చేస్తారు, వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్తో ఒక టైం ఎక్కువ ఇస్తారు. ఇప్పుడు మేము 1 అవర్ ఎగ్జామ్ కండక్ట్ చేసాం, 1కి స్టార్ట్ చేసాం, 2కి ఎండ్ చేయాలి, 1 అవర్లో ఎండ్ పోవాలి. కరెక్ట్గా తీసుకోగలుగుతామా పేపర్ వెళ్ళి? ఒకరు రాస్తూ ఉంటాడు, సార్ ఇంకా రాయలేదు, ఎండ్ అవ్వలేదు సార్ నాది ప్రోగ్రామ్ అంటాడు, అంటే ఎగ్జామ్ ఎండ్ అవ్వలేదు ఇంకా రాస్తున్నాడు. 1:20 వరకు వెయిట్ చేస్తారు టీచర్ కాబట్టి. అదే ఫైనల్గా రాస్తే competitive exams time based system వాళ్ళ మాట వింటుందా సార్? ఇప్పుడు అలవాటు పడిపోయారు అనుకోండి, ఒక 20 మినిట్స్ అయినా ఏం కాదు, చిన్నగా అంటే మ్యాథ్స్ ప్రాబ్లం వచ్చింది దాన్ని సాల్వ్ చేయడానికి టైం పడుతూ ఉంది, ఇంకా టైం తీసుకుంటూ చేస్తూ ఉంటే ఇక్కడ టీచర్ యాక్సెప్ట్ చేస్తారు కానీ ఇక్కడ సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. సో ఆ మెథడ్స్ అన్ని నేర్చుకోవడం కోసమే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం. ఇక్కడ మేము చెప్పారు, ఇప్పుడు ఇది కండక్ట్ చేసాం కదా, జస్ట్ వీటిని స్కాన్ చేస్తే వాళ్ళ స్కోర్ ఎంతో వచ్చేస్తుంది. ఉంటారు వరల్డ్ వార్ 1 ఏంటి సరే, Indian independence movement 1947 day అప్పుడు ఎలా ఉండేది మన కంట్రీ అనేది ఒక ఇల్యూషనేషన్. అంటే మనం చెప్తూ ఉంటాం, వాళ్ళు వింటూ ఉంటారు, బుక్స్ లో ఎప్పుడు ఇండిపెండెన్స్ వచ్చింది నేర్చుకుంటారు, గాంధీ ఎవరు నెహ్రూ ఎవరు నేర్చుకుంటారు అంతే. ఆ టైంలోకి మన పిల్లల్ని తీసుకెళ్ళవచ్చు దాని ద్వారా. మనం కానీ ఆ ప్లేసెస్ లో ఉంటే, ఆ వరల్డ్ వార్ 1 జరిగే టైంలో కానీ లేదు ఇంకో ప్లేసెస్ లో కానీ ఇండిపెండెంట్ మూవ్మెంట్ కానీ అక్కడ మనం ఉంటే ఎలా ఉంటుందో మన పిల్లల్ని తీసుకెళ్తాం, ఫీల్డ్ ట్రిప్స్ అనమాట. అలానే మీకు ఇంకోటి ఏంటంటే మనం వెళ్ళలేని ప్లేసెస్ ఉంటాయి, మూన్ మీదకి వెళ్ళలేము.
వెళ్తే ఎలా ఉంటుందో ఫీల్ అవుతూ వాళ్ళు వర్చువల్ రియాలిటీలో చూడొచ్చు అనమాట. అలా కొన్ని టాపిక్స్ ఉంటాయి. దానికి ఫీల్డ్ అంటే కంట్రీస్ అమెరికా ఉంది, అమెరికా కంట్రీలో కల్చర్ ఎలా ఉంటుంది, ఆ స్ట్రీట్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ హ్యూమన్స్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, ఆఫ్రికా కంట్రీ ఏంటి, ఆఫ్రికాలో ఇలాంటివన్నీ కూడా వర్చువల్ రియాలిటీని దాని ద్వారా తీసుకెళ్తాం. సో ఇవన్నీ వాళ్ళకి బుక్స్లో ఉన్న కంటెంట్ మాత్రమే ఇస్తాం. వాళ్ళ బుక్స్లో ఆల్రెడీ కొన్ని టాపిక్స్ ఉంటాయి, ఆ టాపిక్స్ని వర్చువల్ రియాలిటీ దగ్గర తీసుకెళ్తాం. నెక్స్ట్ 3D show అని ఒకటి ఉంటుంది. 3D show ఎలా ఉంటుందంటే, మీరు ఆల్రెడీ మూవీస్కి వెళ్తుంటారు కదా, కాకపోతే మేము ఇచ్చే మూవీ ఏంటంటే డాక్యుమెంటరీ మూవీస్ అనమాట. చంద్రయాన్ మిషన్ మొన్న మన పాస్ అయింది కదా, సో చంద్రయాన్ మిషన్ అంటే ఏంటి, ఎలా స్టార్ట్ అవుతుంది, 3D specs పెట్టేస్తాం పిల్లలందరికీ. మీకు మూవీ థియేటర్లు ఇస్తారు కదా ఇలాంటి రెడ్ గ్రే అండ్ స్పెట్స్, ఇవి స్పెట్స్ యూజ్ చేసేసి వాళ్ళకి ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ పెడతాం అనమాట ఈ వీక్లో. అది ఎలా ఉంటుంది, వాళ్ళ పిల్లలు సో శాటిలైట్స్ ఎలా ఫిట్ చేస్తారు, రాకెట్ ఎలా మూవ్ అవుతుంది, ఇవన్నీ నేర్చుకున్నట్టుగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు మేము చేసే కంటెంట్ అంతా ఏంటంటే, పిల్లలు ఎక్కడ ఇంట్రెస్ట్ ఉన్నారు అక్కడ మనం టీచ్ చేయాలి. మొబైల్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారంటే మొబైల్ మీద టీచ్ చేయాలి. ఎందుకు అంటే మీరు సపరేట్ చేయగలుగుతున్నారా అంటే ఇంటి దగ్గరకు వచ్చిన పిల్లలు మొబైల్ అడగకుండా ఉంటున్నారా, మీరు ఇవ్వకుండా ఉంటున్నారా? చూడండి మేడం, పాసిబుల్ అవుతుంది అనుకుంటున్నారా ఆపడం అనేది? వన్ థింగ్ ఏంటంటే పేరెంట్ ఆపేయాలి మరి, అంతే కదా. పేరెంట్ మొబైల్ లేకుండా ఉంటే పిల్లలు అవేరారు, ఇంకా అది పాసిబుల్ అవుతుందా? మొబైల్ అనేది బాడీ పార్ట్ ఇంకా, అంతే కదా మేడం. ఎక్స్ట్రా.
என்னுடைய பேர் ரமேஷ். நான் வந்து தமிழ்நாடு கவர்மெண்ட் ஸ்கூல்ல ஒரு இங்கிலீஷ் டீச்சராக ஒர்க் பண்ணிட்டு இருக்கேன். எனக்கு இங்கிலீஷ் ஏன் பிடிச்சது, அவர் சொன்னார், என்ன முதல்ல சொல்லும் போது இந்த ஸ்கூல்ல சயின்ஸ் டீச்சராக வேலை செஞ்சுட்டு இருந்தாரு அப்படின்னு சொன்னாரு. ஆனா நான் இப்போ வேலை செய்யறது இங்கிலீஷ் டீச்சராக ஒர்க் பண்ணிட்டு இருக்கிறேன். அது காரணம் இங்கிலீஷ் இந்த ஸ்கூல் தான். ஏன்னா இங்க இருக்கும்போது தான் எனக்கு அந்த இங்கிலீஷ் பிடிச்சது. ஸோ அதோட முக்கியத்துவம் என்னன்னு புரிஞ்சுது. இங்கிலீஷ் மட்டுமே போதுமா அப்படின்னு நினைச்சா கண்டிப்பா அது இங்கிலீஷ் மட்டும் போதும், நம்ம உலகத்துல எங்க வேணாலும் சர்வே ஆகலாம், எங்க வேணாலும் சர்வே ஆகலாம். Because English is international language. ஏன்னா அதிகமா உலகத்துல அதிகமான மக்கள் பேசுற மொழி சைனீஸ். ஏன் சைனீஸ்னா சைனாக்காரங்க தான் அதிகமா இருக்காங்க. இன்னைக்கு அதை தாண்டி இந்தியன்ஸ் ஜாஸ்தி ஆயிட்டாங்கன்னு நினைக்கிறேன் நான். சைனாவுடைய இந்தியன்ஸ் அதிகமாயிட்டாங்க. ஆனாலும் இந்தியாவில நிறைய மொழிங்க இருக்கு. ஆனா சைனீஸ் வந்து சைனாக்காரங்க எல்லாமே சைனீஸ்ல தான் பேசுவாங்க. இருந்தாலும் அவங்க உலக அளவுல தங்களுடைய தொழில்நுட்பத்துல வளர்ந்துருக்காங்க. காரணம் அவங்களுக்கு அந்த இங்கிலீஷுமே அவங்க இம்பார்ட்டன்ஸ் கொடுப்பாங்க. ஏன்னா அது இன்டர்நேஷனல் லாங்குவேஜ். இன்னைக்கு இங்கிலீஷ் மட்டும் போதுமா, அந்த கிங்ஸ் ஸ்கூலோடைய இங்கிலீஷ் மட்டும் எனக்கு போதுமானா போதும். ஆனா அதை தாண்டியும் இந்த டெக்னாலஜி எல்லாம் பயன்படுத்துறாங்கன்னும் போது எனக்கு அது ரொம்ப ஆச்சரியமா இருந்துச்சு. ஒரு விஷயம் சொல்றேன் பாருங்களேன். நீங்க உங்களுக்கு என்ன தோணும்னா, இங்கிலீஷ் சொல்லி தராங்க, அதிகப்படியா என்னடா பண்ணாங்க அப்படின்னு கேட்டா, இன்னைக்கு ஏதோ படம் காட்டினா அவனுக்கு எக்ஸ்பிளைன் பண்ண தெரியாது இல்லையா, எனக்கு ஏதோ பொம்மை காட்டினாங்க அப்படின்னா நீங்க நினைப்பீங்க இது ஏதோ டைம் வேஸ்ட் பண்றாங்க, அவனுக்கு வந்துட்டு ஏதோ படம் காட்டி அனுப்பிடுறாங்க, பாடம் நடத்தல, புக்கில் அவனுக்கு ஒர்க் புக்ல ஒர்க் பண்றதுக்கு எதுவும் கொடுக்கல, டெஸ்ட் வைக்கல, ஏதோ நடத்தல அப்படின்னு சொல்லி உங்களுக்கு ஃபீல் ஆயிட்டு இருக்கலாம்.
கொஞ்ச நாளைக்கு முன்னாடி இந்த கோவிட்-19 வரும்போது இந்த வேக்சினேஷன் இந்த கேம்ப்ல நாங்க போயிட்டு வேலை செஞ்சுட்டு இருந்தோம். அதுல என்னன்னா, அந்த வேக்சினேஷனுக்காக ஒவ்வொருத்தரையும் வந்து அவங்களுடைய டாக்குமெண்ட்டை வந்து நம்ம அப்லோட் பண்ணணும். இப்போ நான் மொபைல்ல பண்ணிட்டு இருக்கும்போது ஒருத்தர் வந்து கேட்டார், என்ன பண்ணிட்டு இருக்கீங்க அப்படின்னா, ஏப்பா இது மாதிரி ஊசி போட சொன்னாங்கல்ல, உங்களோட டீட்டெயிலாம் அப்லோட் பண்ணோம், அதுக்கு நீங்க ஏன் போனை பார்த்துன்னு இருக்கிறீங்க, வந்தா வேலை செய்ய மாட்டீங்களான்னு ஒருத்தர் சத்தம் போடுறாரு. ஏன்னா நான் எதுல வேலை செய்யணுங்கிறது அவருக்கு என்ன பண்ணல, வேலை வந்து எதுல நான் செய்யணும், போன்ல தான் செய்யணும். அவர் என்ன நினைக்கிறாரு, நான் வேலை நேரத்துல நீங்க எல்லாம் ஏன் போனை பார்த்துட்டு இருக்கீங்க அப்படின்னு அங்க இருக்கிற ஸ்டாஃப்ஸ் எல்லாம் கேட்கிறாரு. என்ன காரணம்னு சொன்னா அவருக்கு புரியல, அவருக்கு புரியல. அவர் என்ன நினைச்சிட்டு இருக்காரு, போன் வச்சிருந்தாவே ரீல்ஸ் பார்ப்பாங்க, சோசியல் மீடியா பார்ப்பாங்க, இவ்வளவுதான் அவங்களுக்கு புரிஞ்சுது. இப்ப நம்ம குழந்தை வந்துட்டு நம்ம எனக்கு இது மாதிரியான டெக்னாலஜி காட்டினாங்க, எனக்கு தனக்கு புரியாத ஒரு பாஷையில எனக்கு ஒரு படம் காட்டினாங்க அப்படின்னா நீங்க என்ன நினைப்பீங்க, அப்ப பாடம் நடத்தாம ஏதோ படம் காட்டி அனுப்பிச்சிட்டாங்களோ அப்படின்னு நமக்கு தோன்றது சகஜம்தான் இல்லையா? சரி, அதை உங்களுக்கு சொல்லணும்னு நினைச்சு நான் சார் நிஜமா பாராட்ட நினைக்கிறேன். ஏன்னா உங்களுக்கு புரியணும், நமக்கு என்ன இங்க நடக்குதுன்னு தெரியப்படுத்துறது ரொம்ப முக்கியமான விஷயம். நிஜமா இந்த இப்ப அவங்க காட்டினாங்க இல்லைங்களா, கண்டிப்பா எனக்கு நான் சோலார் சிஸ்டம் படிக்கும்போது எங்க வாத்தியாரு வட்டத்தையே கட்டமா போட்டு காட்டியிருந்ததுக்கு உண்டு. ஏன்னா அவருக்கு வட்டம் போட வராது கையில, இவ்வளவுதான் போட்டு இதுதான் எர்த்துன்னு காட்டியிருந்தாரு. அது பர்ஃபெக்டா கூட இருக்காது, அந்த வட்டம் கரெக்டா இருக்காது. அப்போ ஒரு சோலார் சிஸ்டத்துல ஒரு அதுல இருக்கிற கோள்கள் பிளானட்ஸ் எல்லாம் எப்படி அதை சுத்தி வருது அப்படிங்கிறது நமக்கு எங்களுக்கு வாய் வழியா சொன்னாங்க. நாங்க அதிகப்படியா டிராயிங் பண்ணி காட்டியிருந்திருப்போம். ஆனா இதுல 3D இமேஜோட அது எல்லா டைரக்ஷன்லயும் அது எப்படி ரிவால்வ் ஆகுது, ஒரு பூமியை எப்படி சுத்துது, அந்த பூமி எப்படி இருக்கும். அப்போ பூமி வந்து ஒரு ப்ளூ அண்ட் கிரீன் பிளானட்னு சொல்றாங்க. ஏன்னு சொன்னா நம்ம வாயில சொல்லிட்டே இருக்கிறத விட இது அந்த குழந்தை பார்க்கும். ஏன் இதை ப்ளூ அண்ட் கிரீன் பிளானட் அப்படின்னு சொல்றாங்கன்னா அந்த விஷுவல்ல நமக்கு நல்லா தெரிஞ்சுது, ப்ளூ கலர்ல இருந்துச்சு. ஏன் கிரீனும் ப்ளூவையும் மேஜரா ஒரு கிரீன் பிளானட் அப்படின்னு சொல்லுவோம், ப்ளூ பிளானட்னும் இதை ஏன் சொல்றாங்கன்னா அந்த குழந்தைக்கு நிஜமா புரியும், அதால எக்ஸ்பிளைன் பண்ண முடியும். அதுக்கு லாங்குவேஜ் மட்டும் தெரிஞ்சிருச்சுன்னா இப்படி விஷுவலா பாக்குற விஷயங்களை வச்சு கண்டிப்பா பண்ண முடியும். ஏன்னு சொன்னா அவர் சொன்ன மாதிரி இனிமே வேல்யூவேஷன்லாம் இல்ல, எங்கேயுமே வந்துட்டு டீடைல் கொஸ்டின்ஸே இல்லாம போயிடுச்சு இப்பெல்லாம். நம்ம அதுக்கு முன்னாடி ஒரு கேள்வியை கேட்டு நம்ம எக்ஸ்பிளைன் பண்ண சொல்லுவாங்க, அந்த எக்ஸ்பிளனேஷன்லாம் இப்போதைக்கு தேவைப்படல. 1 மார்க் தான். அந்த பாடத்தை உனக்கு அண்டர்ஸ்டாண்ட் பண்ணிட்டா அதுல இருந்து கேட்கிற 1 மார்க் கேள்வியை அவனால பண்ண முடியுதா அப்படின்னு சொல்லி. எனக்கு ஒரு பெருமையான விஷயம், நான் ஒர்க் பண்ற ஸ்கூல்ல என்கிட்ட படிச்ச ஒரு 10 பசங்களுக்கு மேல இப்போ என்னவா இருக்காங்க, கவர்மெண்ட் ஜாப் அவங்க அச்சீவ் பண்ணிட்டாங்க. காரணம் இது மாதிரியான டெஸ்ட் எல்லாம் எழுதிதான்.
இது மாதிரியான டெஸ்ட் எழுதுறதுக்கு அந்த குழந்தைய நம்ம கரெக்டா என்ன பண்ணணும், கொண்டு போகணும். அவர் சொன்ன மாதிரி மொபைல் இல்லாம இனிமே வந்து அந்த குழந்தைங்களால எதையுமே கத்துக்க முடியாது. நமக்கு எது வேணாலும். அன்னைக்கு என் ஃப்ரெண்டு ஒருத்தன் கேட்டா, என்னடா வீட்டுல சமையல்னு கேட்டா, இல்லடா ஏதோ சமைப்பாங்க, நீ சமைக்க மாட்டியான்னு என்ன கேட்டான். நான் சமைச்சிட்டேன், நீ சமைக்க மாட்டியா அப்படின்னா, எனக்கு அது தெரியாதுடா அப்படின்னு சொன்னேன். சமையல் எனக்கு தெரியாது. ஏன்டா யூடியூப் பார்த்தா நான் மட்டும் எனக்கு தெரிஞ்சா கத்துனேன், யூடியூப் பார்த்து நான் சமைக்கிறேன் அப்படின்னா. இப்ப நிறைய பேர் என்ன பண்றாங்க, யூடியூப் பார்த்து சமைக்கலாம் அப்படிங்கிற மாதிரி ஆயிடுச்சு. ஏன்னா அந்த மொபைல் இருந்தா நம்ம எதை வேணா கத்துக்கலாம் அப்படிங்கறத அவன் வலியுறுத்தும் போது நிறைய பாட சம்பந்தமான எல்லாமே இருக்கு இல்லையா? எல்லாம் நம்முடைய வாழ்க்கையில நல்லது கெட்டது எல்லாமே இருக்கும்.
జస్ట్ ఈ స్కాన్ చేసినప్పుడు ఏంటంటే ఇలా వచ్చేసింది. దీన్ని మనం జూమ్ ఇన్ గాని చేసుకోవచ్చు మేడం. ఇది చూడండి, ఇలా ఈచ్ ప్లానెట్స్ అనే సోలార్ సిస్టమ్ అంతా ఇలా చూడొచ్చు మనము. దీంట్లో మీరు ఇప్పుడు సోలార్ సిస్టమ్ ఇదంతా కనిపిస్తుంది కదా, మీరు ఒక్కొక్క ప్లానెట్ చూడాలనుకున్నారు. ఇప్పుడు స్టూడెంట్స్ అంటే ఇప్పుడు నేను సన్ ఒకటే చూడాలనుకున్నారు అంటారు. ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ ని ప్రెస్ చేసామంటే అదండి సన్ ఒకటే. నా హ్యాండ్ ఏమైనా కనిపిస్తుందా మేడం? ఇక్కడ ఏం కనిపించట్లేదు. దీన్ని ఏంటంటే 360 డిగ్రీస్ ఎలా కదిలిస్తే అలా కదులుతుంది. అది కాకుండా ఏంటంటే ఇక్కడ ఆడియో ఫామ్ వస్తుంది. దీని సన్ గురించి, దీని ఎంత హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అదంతా ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ వస్తుంది. అదో చూడండి మేడం, ఇప్పుడు సన్ చూసారు. మరి వేరే టాపిక్ చూడాలనుకుంటే ఇలా ప్రెస్ చేస్తే ఇలా వచ్చేస్తుంది.
సరే చూడండి ఒకసారి. సో మనం మన హ్యాండ్లోకి కంటెంట్ రివీల్ చేస్తాం, అది లోపలికి వెళ్ళిపోతుంది. సెన్సార్ పెట్టేశాడు. రైనింగ్ పైనుంచి మనం రైన్ డ్రాప్స్ వదిలామంటే దాని మీదకి, దానికి అదే కవర్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. అది రైన్ లేకపోతే మన సైడ్కి వచ్చేస్తూ ఉంటుంది. ఎలా చేసేవారు అంటే మొబైల్ యూజ్ చేశాను సార్. ఏఆర్ కూడా డెమో ఇచ్చేసి మేము
ఇలా అనేది చూడండి మేడం, ఇది కరెక్ట్ ఆప్షన్ అయితే గ్రీన్ కలర్ వచ్చింది, రాంగ్ ఆప్షన్ అయితే అప్పటికప్పుడే ఒక పేపర్ అలా చేసేసుకుని 70కి 18 మార్క్స్.
ఇంతకుముందు అవి సిస్టమ్తో స్కాన్ చేసేవారు, అవి కూడా ఇప్పుడు మొబైల్లోకి వచ్చేస్తున్నాయి. చూడండి సార్, మన చేతిలోకి డైనోసార్స్ వచ్చేస్తున్నాయి. అండ్ ఆ డైనోసార్స్ ఏ టైంలో ఉన్నాయో చెప్తుంది. అంటే వాళ్ళ బుక్స్లో ఉన్న కంటెంటే ఇది, కానీ చూసే విధానం వేరనమాట. ఒక టీచర్ మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు ఇంట్రెస్టింగ్గా, సో ఈ డైనోసార్ టైప్స్ ఏంటి, అది ఏ టైంలో ఉన్నాయి, ఓహో ఇలా ఉంటాయి ఆ డైనోసార్స్, ఎలా మూవ్ అవుతాయి, ఎంత చూస్తారనమాట. ఇది బుక్స్లో అయితే ఎలా ఉంటుంది మేడం, పిక్చర్స్ ఉంటాయి. జస్ట్ ఈ పిక్చర్ ఇచ్చేసి ఈ పిక్చర్ ఉంటుంది, ఇది ఆ టైంలో ఉన్న డైనోసార్ అని చెప్తాం. సరే అది అయిపోయింది. ఇంకో డైనోసార్ ఏ పీరియడ్లో ఉంది, ఏ టెంపరేచర్లో ఉన్నది, అది ఎలా మూవ్మెంట్ ఉంటుంది చూడండి, క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇది ఒక డైనోసార్, ఇవి ఒక డైనోసార్స్, ఇవి ఇంకో టైప్స్ ఆఫ్ డైనోసార్స్, ఓఆర్యాక్టర్. ఇవన్నీ మనకు ఐడియా ఉంటాయి సార్, బుక్స్లో ఉంటాయి వాళ్ళకి. ఆ కంటెంట్నే మనం ఎలా చూపిస్తామంటే ఎంగేజింగ్గా.
Second prize Soumya. Third prize Prem.